మనకి ఫుడ్ లైఫ్ స్టైల్లో భాగంగానే ఇక ఇది కాకుండా వ్యాయామం అనేది కూడా మనం ఇన్కార్పరేట్ చేసుకోవాలి రెగ్యులర్గా రెగ్యులర్గా ఒక గంట కనుక రోజు నడిస్తే ఆ గంటలో ఆరు కిలోమీటర్లు అయ్యేటట్టు చూసుకుంటే చాలా జబ్బులు నివారించగలుగుతాం చాలా జబ్బులు నివారించగలుగుతాం అట్లా వాకింగ్ ఒకటి చేయటం మెడిటేషన్ ఒకటి మనం ప్రపంచానికి పరిచయం చేస్తాం మెడిటేషన్ అనేది బట్ మనం చేయము మెడిటేషన్ చేయటం అంటే బ్రీతింగ్ అనుకుంటారు చాలా మంది మెడిటేషన్ చేయటం అంటే యోగా అనుకుంటారు చాలామంది కాదు మెడిటేషన్కి విడిగా పద్ధతులు ఉన్నాయి యూట్యూబ్లో దొరుకుతాయి నేను కూడా ఒక వీడియో చేసి పెట్టాను మెడిటేషన్ అంటే ఏంటి ధ్యానం ఎలా చేయాలి అని సో ఆ రకంగా మనం మెడిటేషన్ చేసుకుని మనం గనక్క బాగుంటాయి ఒకటి ఎక్సర్సైజ్ ఇంకోటి మెడిటేషన్ తర్వాత నిద్ర అలవాట్లు అందరూ కూడా నైట్ రెండు గంటల దాకా మెలకు ఉంటారు ఇప్పుడు మన క్రికెట్ మ్యాచ్ ఎందుకండి రెండు గంటల దాకా ఆడారు ఎందుకు ఆడారంటే రెండు గంటల దాకా మెలకు టీవీలో అందరూ చూస్తారని వాళ్ళకి తెలుసు కాబట్టి కమర్షియల్గా వీళ్ళు ఎవరు రెండు గంటల దాకా చూడకపోతే వాళ్ళు రెండు గంటల దాకా ఆడరు చూస్తున్నారు వాళ్ళు చూస్తున్నారు కాబట్టి వాళ్ళు అదే టైంకి ప్రసారం చేస్తున్నారు ఎందుకంటే అలా నిద్ర లేకుండా చూస్తూ ఉంటారండి యువత ఎవ్వరూ కూడా రెండు గంటల మందులు నిద్రపోవట్లేదు పిల్లలందరూ కూడా మారిపోయింది అది ఒక గొప్పతనం అనుకుంటున్నారో ఏమనుకుంటున్నారో తెలియదు దానివల్ల జబ్బులు వస్తాయనేది అందరికీ తెలుసు జాబ్ చేసేవాళ్ళు ఉంటారు పాపం బతురు బతుకు తెరుగు కోసం నైట్ అమెరికన్ టైమింగ్స్ చేసేవాళ్ళు ఉంటారు వాళ్ళు పర్వాలేదు బట్ అసలు కేవలం వినోదం కోసం నైట్ టైం మెలకు ఉండి మార్నింగ్ టైం నిద్రపోయి ఇట్లా ఆరోగ్యాలను పాడు చేసుకునే యువతను చూస్తే భలే బాధ అనిపిస్తుంది ఏం చేయలేకపోతున్నాం ఎందుకంటే వాళ్ళు మా ఇష్టం మా జీవన శైలి ఇంతే మేము ఇంతే ఉంటాం అని చెప్పే పరిస్థితి ఉంది మనం మొబైల్ కూడా వచ్చింది ఇప్పుడు ఎగ్జాక్ట్లీ మొబైల్ కూడా మొబైల్ వల్ల మామూలుగా స్క్రీన్ చూడటం ఒక నష్టం అయితే మొబైల్ వల్ల ఫుడ్ డెలివరీ యాప్స్తో ఇంకొక నష్టం జరిగింది ఇప్పుడు మనకి పన్నెండింటికి కావాలన్నా ఒక స్వీటు ఒక బిర్యానీ ఇంటికి వస్తాయి నైట్ అర్ధరాత్రి కూడా సో ఫుడ్ డెలివరీస్ ఏ టైంలో పడితే ఆ టైంలో మనం వెళ్ళి తీసుకొచ్చుకోకర్లా కాస్త వెళ్ళితే కొన్ని క్యాలరీస్ ఖర్చు ఇప్పుడు వెళ్ళాల్సిన అవసరం లేదు వాళ్ళే తీసుకొచ్చి ఇస్తారు అంతే మనం కూర్చోమంటే వాడు కావాలంటే హాల్లోకి కూడా తెచ్చిస్తాడు సో అలాంటి పరిస్థితి ఉంది కాబట్టి ఒక పక్క క్యాలరీస్ కన్వర్ట్ కర కరగట్లేదు ఇంకో పక్క ఆహారం ఎక్కువగా అందుబాటులో ఉంది ఇంపార్టెంట్గా చెప్పాల్సింది వ్యసనాలు వ్యసనాలు బాగా ఎక్కువైపోయినాయి మనం ఇప్పుడు స్మోకింగ్ చూస్తే ప్రపంచవ్యాప్తంగా స్మోకింగ్ తగ్గుతూ ఉంది ఇండియాలో కూడా తగ్గుతూ ఉంది కానీ ఇండియా రెండు రకాల ఇండియా ఉంటుంది మీకు తెలిసే ఉంటుంది ఒకటేమో సూపర్ రిచ్ ఇండియా ఇంకోటేమో మిడిల్ క్లాస్ టు లోవర్ క్లాస్ ఇండియా సూపర్ రిచ్ ఇండియాలో స్మోకింగ్ తగ్గిపోతుంది మిడిల్ క్లాస్ లోవర్ మిడిల్ క్లాస్లో స్మోకింగ్ పెరుగుతూ ఉంది నేను ఒక స్కూల్కి వెళ్ళాను ఒక చిన్న ఇది చెప్పడానికి వాళ్ళకి ప్రివెన్షన్ చెప్పడానికి ఎలిమెంటరీ స్కూల్ దానికి వెళ్ళి పిల్లల్ని ఇప్పటి నుంచే ప్రిపేర్ చేయాలని అడుగుతూ మీలో ఎంతమంది ఫాదర్ స్మోక్ చేస్తారు అని అడిగాను నేను అడిగితే క్లాసులో మూడు అంతల మంది చేతులు ఎత్తారు ఇదే ఇంటర్నేషనల్ స్కూల్లో అంతమంది ఎత్తారు చేతులు అంటే డబ్బులున్న వాళ్ళు స్మోకింగ్ తగ్గించుకుంటుంటే డబ్బులు లేని వాళ్ళు స్మోకింగ్ బారపడుతున్నారు పడుతున్నారు ఎంత ప్రాబ్లం చూడండి వీళ్ళకి గుండె జబ్బులు పెరుగుతాయి పెరిగితే వీళ్ళు దానికి చికిత్స తీసుకోవడానికి వీళ్ళ దగ్గర డబ్బులు ఉండవు కుటుంబం మొత్తం వీళ్ళ మీద ఆధారపడుతుంది మగవాళ్ళే స్మోక్ చేసేది ఆడవాళ్ళు కాదు దాంతో ఒక కుటుంబ పెద్ద గుండె జబ్బు వచ్చి హార్ట్ ప్రాబ్లం వచ్చిన తర్వాత ఆయన ముందులాగా జీవనోపాధికి తీసుకోలేడు పిల్లల భవిష్యత్తు మొత్తం నాశనం అయిపోతుంది అది డబ్బులు లేని వాళ్ళకి అక్కడ మనకి ప్రాబ్లం వస్తుంది సో ఎక్స్రో ఎకనామిక్ డిస్పారిటీ పెరుగుతూ ఉండటంతో ఆరోగ్యక అంశాలన్నీ కూడా మనకి మారిపోతున్నాయి ఇంతకుముందు వ్యవసాయ కూలీలు ఎక్కువగా పనిచేసేవాళ్ళు ఇప్పుడు వ్యవసాయ కూలీలకి ఎవరు పని చేయట్లేదు బీహార్ నుంచి తెచ్చిపెట్టుకుంటున్నారు ఇప్పుడు కాబట్టి మనం పనిచేసేది తగ్గిపోతుంది ఆహారం ఎక్కువ అందుబాటులో ఉంటుంది పని తగ్గిపోయి ఆహారం ఎక్కువగా ఉండటం వ్యసనాలు ఎక్కువైపోయినాయి డ్రింక్ స్మోక్ విపరీతం ఇప్పుడు డ్రగ్స్ వచ్చాయి అలాగే వేపింగ్ అంటున్నారు వేపింగ్ ఈ సిగరెట్స్ అంటున్నారు ఈ సిగరెట్స్ కూడా ఈ సిగరెట్స్ వల్ల కూడా చాలా ప్రమాదం ఉంది ఈ సిగరెట్స్ లో నికోటిన్ ఉంటుంది నికోటిన్ లేదని తాగుతున్నారు పిల్లలు ఏంటి సిగరెట్ తాగితే తప్పు కానీ వేపింగ్ చేస్తే తప్పేంటి అని అంటున్నారు వాళ్ళకి తెలియదు వేపింగ్ చేయడం ప్రమాదం అని సో ఆ రకంగా ఇండియాలో బ్యాన్ ఉంది వేపింగ్ కాకపోతే ప్రతి స్కూల్లో అందుబాటులో ఉంది వేపింగ్ పిల్లలు విపరీతంగా తాగుతున్నారు మనం కోలుకోకపోతే వేపింగ్తో చాలా ప్రమాదం ఉండే అవకాశం ఉంది అది నేను చేసి పెట్టాను వీడియో ఎవరు చూడని కూడా చూడలేదు ఉందని చెప్తారు డాక్టర్ గా ఎప్పుడు రావాలో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నారు ప్రస్తుతం తర్వాత సార్ మీరు ఫుడ్ టాపిక్ తీసుకొచ్చిన క్రమంలో ఆవకాయ అన్నం మంచిదని మీరు ఒక ఒక ప్రచారం జరుగుతుంది అలాగే నెయ్యి గురించి నెయ్యికి హార్ట్ ప్రాబ్ హార్ట్కి మన లింక్ నెయ్యిని ఆయుర్వేదం వాళ్ళు ఒక రకంగా చెప్తారు నెయ్యి మంచిది అంటారు మంచిది కాదంటారు అలాగే ఆవకాయ అన్నం చాలా మంచిది అంటారు అలాగే నెయ్యి నెయ్యి నూనె కాన్సెప్ట్లో అంటే ఇప్పుడు నెయ్యి విషయానికి వస్తే నెయ్యి అద్భుతమైనది అనేది కొంతమంది చెప్తున్నారు కానీ నేను మొత్తం స్టడీస్ అన్ని తీసి చూశాను ఎక్కడా కూడా నెయ్యి వల్ల బెనిఫిట్ జరుగుతుంది అనేది క్లియర్గా సైంటిఫిక్గా ప్రూవ్ అయిన అదే అదేవిధంగా నెయ్యి వల్ల నష్టం జరుగుతుంది అనేది కూడా సైంటిఫిక్గా ప్రూవ్ అవ్వాలా ఎక్కడ దాకా ప్రూవ్ అవుతుంది అంటే కొలెస్ట్రాల్ పెరగచ్చు తగ్గచ్చు ఇట్లా వరకు ప్రూవ్ అవుతుంది అది కంప్లీట్గా ఒక స్టడీ జరిగి దానికి రిజల్ట్ వచ్చే వరకు నెయ్యి ఎక్కువ తీసుకోవటం మంచిది కాదు అని నా అభిప్రాయం ఇప్పుడు ఎందుకంటే వెస్టర్న్ కంట్రీస్ ఎవరు నెయ్యి మీద పరిశోధన చేయరు ఇండియాలో అసలు పరిశోధనే చేయరు ఇండియాలో అసలు పరిశోధన జరగదు చాలా లో క్వాలిటీ పరిశోధన జరుగుతుంది వెస్ట్రన్ కంట్రీస్లో పరిశోధన చేయడానికి వాళ్ళ దగ్గర నెయ్యి అందుబాటులో ఉండదు వాళ్ళు ఎవరు నెయ్యి తినరు వాళ్ళ యూసేజ్ కాదు వాళ్ళ రుచికి అలవాటు పడాలి మనలాగా సో అందువలన మనకి దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ రావట్లేదు దానికోసం వెయిట్ చేయాలి సో అది నెంబర్ వన్ రెండోది మీరు అడిగింది నెయ్యి వర్సెస్ నూనె నెయ్యి వర్సెస్ నూనె నూనె కూడా ఎంత తక్కువ తీసుకోగలిగితే అంత మంచిది మనం నెలకి సగటున తలకి అర కేజీ మించకుండా తీసుకోగలిగితే నూనె అది అందరికీ మంచిది అది ఏ నూనె అనేది పక్కన పెట్టండి బట్ నెలకి నలుగురు ఇంట్లో మనుషుల ఇంట్లో ఉంటే రెండు కేజీలు మాత్రమే అవ్వాలి నూనె అందుకన్నా ఎక్కువ అవుతుంది అని అంటే మనం ఏదో ప్రాబ్లం చేస్తున్నట్టు సో అదొకటి చూసుకోవాలి రెండోది గానగ నూనె అని అంటారు మంచిదే గానగ నూనె తీసుకోవచ్చు తప్పేం లేదు కాకపోతే మలినాలు లేకుండా ఉండేటట్టు చూసి తీసుకోవాలి సో గానుగు నూనె వేపుళ్ళకి పనికిరాదు మీరు వడలు చేసుకోవడానికి గారెలు చేసుకోవడానికి గానుగు నూనెలో చేస్తే అవదు అప్పుడు మనం రిఫైండ్ ఆయిల్ వాడుకోవాలి అసలు వేపులు తినడమే మంచిది కాదు కాబట్టి రిఫైండ్ ఆయిల్ తగ్గించుకోండి బట్ అవసరమైనప్పుడు అది వాడుకోండి రెగ్యులర్గా మీరు వేనసరగ నూనె కానీ నువ్వుల నూనె కానీ ఇవి మార్చుకుంటూ వాడటం మంచిదే ఒకటే నూనె కాకుండా ఆవకాయ అన్నం గురించి అన్నానికి మాములుగా అన్నం తింటే మనకి దానికి ఎస్పెషల్లీ పాలిష్డ్ రైస్తో మనం అన్నం తిన్నప్పుడు షుగర్ ఒక్కసారిగా పెరుగుతుంది సో అందుకే రైస్ అనేది మనకి అంత పాలిష్డ్ రైస్ అనేది క్విక్గా మనకి పెరిగిపోతుంది షుగర్ అందుకని దాన్ని గ్లైసెమిక్ ఇండెక్స్ అంటారు గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉందంటే షుగర్ని ఎక్కువగా తొందరగా పెంచుతుంది అని గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువ ఉందనంటే తొందరగా పెరగట్లేదు అని తొందరగా పెరిగితే ప్రమాదం ఎందుకంటే తొందరగా పెరిగితే ఇన్సులిన్ పెరుగుతుంది కాబట్టి అందుకని తొందరగా పెరగకుండా ఉండే ఆహారం మంచిది మామూలుగా వైట్ రైస్తో తొందరగా పెరుగుతుంది కాబట్టి వైట్ రైస్ని తొందరగా పెరగకుండా చేసేవి ఏంటంటే దాంట్లో మీరు ఏదైనా పప్పు కలుపుకున్నారనుకోండి తొందరగా పెరగదు దాంట్లో ఆవకాయ అన్నం కలుపుకున్నారనుకోండి తొందరగా పెరగదు అంతేగాని ఆవకాయ మంచిదని కాదు ఆవకాయలో ఉండేది ఉప్పు కారం నూనె ఎక్కువ ఉంటుంది అదే మంచిదని కాదు కాకపోతే అన్నంతో పెరిగినంత ఫాస్ట్గా ఆవకాయ అన్నంతో పెరగదు అంతవరకే తప్ప ఆవకాయ అన్నం గొప్పది అనేది ఏమీ కాదు దాని లెవెల్స్ని కంట్రోల్ చేయడం కోసం ఒక చిన్న దాని ఏమంటారు స్పీడ్ దానికన్నా మీరు బ్రౌన్ రైస్ తింటే ఇంకా మంచిది మీరు అంటే లేకపోతే చిరుధాన్యాలు తింటే ఇంకా మంచిది మీకు తొందరగా పెరగదు అంటే మనం గ్లైసిమిక్ తగ్గించుకోవడానికి ఆవుకాయ వాడాల్సిన పని లేదు చిరుధాన్యాలు తీసుకోండి పాలిష్డ్ రైస్ కాకుండా కొంతమేరకు బ్రౌన్ రైస్ తీసుకోండి ఈ రకంగా మీరు పెంచుకోవడానికి అంటే మజిల్ పవర్ బాగా పెరగాలంటారు అలాగే ప్రోటీన్ చాలా మంచిది అంటారు మనకి వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ ఫుడ్లో ఏది మీకు బెస్ట్ అంటారు మీకు లాంజివిటీ మీకు తరపున మీకు ఎక్కువ కాలం బతకాలని ఉంటే ఖచ్చితంగా వెజిటేరియన్ ఫుడ్డే ఇంపార్టెంట్ దాంట్లో ఏం డౌట్ లేదు మీరు కేవలం వెజిటేరియన్ కాకుండా వీగన్ అంటారు అమెరికాలో వీగన్ అంటే అంటే వెజిటేరియన్ ఫుడ్లోంచి పాలు పాలకు సంబంధించిన ఉత్పత్తులు తీసేస్తే వచ్చేది వీగన్ డైట్ వీగన్ డైట్ తిన్నవాళ్ళు ఎక్కువ కాలం బతుకుతారు దాంట్లో ఏం డౌట్ లేదు కాకపోతే ఎక్కువ కాలం బతకడమే మీ లక్ష్యం అయితే అది తీసుకోవచ్చు లేదు అట్లా కాదు మీరు నేను మొత్తం అన్నీ కావాలి నాకు ఆనందం కావాలి అన్నది తీసుకుంటే మీరు నాన్ వెజ్ తీసుకోవచ్చు తప్పేం లేదు నాన్ వెజ్ తీసుకుంటే కాకపోతే నాన్ వెజ్ తీసుకున్న వాళ్ళకన్నా వీగన్స్ ఎక్కువ కాలం బతుకుతారు అంతవరకు అయితే ఉంది క్లియర్గా ఎక్కువ కాలం అంటే మందులు వేసుకొని ఎక్కువ కాలం కాకుండా ఆరో ఆనందంతో పాటు ఆరోగ్యము ఆనందం మందులు వాడకుండా హెల్తీగా ఎక్కువ కాలం గడపడమే కదా గడపడం అవునండి అవును ఖచ్చితంగా మీరు హెల్దీగా ఎక్కువ కాలం బతకటమే కావాలి హెల్దీగా ఉండటంలో మీకు హుషారుగా ఉండాలి మీకు హ్యాపీనెస్ ఉండాలి మెంటల్ హ్యాపీనెస్ కూడా ఉండాలి ఇప్పుడు చిన్నప్పటి నుంచి వెజిటేరియన్ తినేవాడిని నాన్ వెజ్ తినమనడం పొరపాటు అదే చిన్నప్పటి నుంచి నాన్ వెజ్కి అలవాటు పడినని నువ్వు వెజిటేరియన్తోనే తింటే నువ్వు ఎక్కువ కాలం బతుకుంటావు వాడికి ఎక్కువ కాలం బతుకుంటే కన్నా చికెన్ తినడం ఇంట్ ఇష్టం వాడికి సో అందుకని ఎవరు ప్రవృత్తికి వాళ్ళు వదిలేసేయాలి ఇప్పుడు కరోనా గురించి మళ్ళీ వార్తలు వస్తున్నాయి కరోనా విజృంభిస్తున్నాయి కరోనా కేసులు పెరుగుతున్నాయని మరణాలు సంభవిస్తున్నాయని అంటున్నారు సో ఇప్పుడు వచ్చిన ఈ కరోనా అని మీరు ఎలా చూస్తున్నారు సార్ అంటే కరోనా అనేది కేసులు అయితే పెరుగుతున్నాయి మనకి మరణాలు కూడా ముప్పై మరణాలు వచ్చినాయి ఇండియాలో ఇప్పుడు దాకా అని చెప్పడం జరిగింది అయితే ఎవరిలో పరీక్ష చేస్తున్నాం అనే దాన్ని బట్టి మరణాల సంఖ్యను మనం లెక్కేసుకోవాలి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక మన శరత్ సిటీ మాల్ కానీ లేకపోతే ఫోరం మాల్ కానీ వచ్చిన వాళ్ళందరికీ మనం కోవిడ్ టెస్టులు చేసామనుకోండి లేటెస్టే ఒక లక్ష మందికి చేసామనుకోండి ఒక ఐదు వందల మందికి పాజిటివ్ వచ్చింది అనుకోండి ఐదు వందల మందిలో ఒక్కడు కూడా చనిపోడు శుభ్రంగా ఉంటారు కానీ ఇక్కడ టెస్ట్ చేస్తుంది అట్లా ఆ లక్ష మందికి కాదు ఇప్పుడు ఇండియాలో మనకి టెస్టులు ఎక్కడ చదువుతున్నా అంటే మన హాస్పిటల్ పైన ఐసీయూ ఉంటుంది థర్డ్ ఫ్లోర్లో ఐసీయూలో అన్ని హాస్పిటల్స్లో ఐసీయూలో ఉన్న పేషెంట్లు బాగా సిగ్గా ఉన్న పేషెంట్లు వాళ్ళకి అందరికీ చేస్తున్నారు వాళ్ళకి పరీక్ష చేసినప్పుడు వాళ్ళు కొంతమంది చనిపోతారు కదా అట్లా ఈ ముప్పై మంది చనిపోవడం జరిగింది అంతే తప్ప కోవిడ్ వచ్చి కోవిడ్ న్యూమోనియా వచ్చి చచ్చిపోవట్ల ఎందుకనంటే మనకి ఇప్పుడు వస్తున్న స్ట్రెయిన్ ఒమిక్రాన్ అనే స్ట్రెయిన్ దాంట్లో జేఎన్ వన్ అనే స్ట్రెయిన్ వస్తుంది దాంట్లో ఎక్స్డీవి అని ఎల్ఎఫ్ సెవెన్ అని ఎన్బి వన్ పాయింట్ వన్ అని వన్ పాయింట్ ఎయిట్ పాయింట్ వన్ అని ఇట్లాంటి స్ట్రెయిన్స్ వస్తున్నాయి ఇవన్నీ కూడా ఒమిక్రాన్ సబ్ వేరియంట్సే కాబట్టి ఈ ఒమిక్రాన్ నుంచి వస్తున్న వేరియంట్స్ కాబట్టి వీటితో ప్రమాదం ఉండదు వీటితో లంగ్ బాగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం చాలా తక్కువ అంతేగాని మిగతా జలుబు దగ్గు ఇట్లాంటివన్నీ ఉండొచ్చు ఊపిరితిత్తులు మనకి తెల్లగా అయిపోయే ఇంతకుముందు అలాంటి ప్రాబ్లమ్స్ అంతా తక్కువ వస్తున్నాయి అందుకని భయపడాల్సిన అవసరం లేదు కాకపోతే ముందు జాగ్రత్తగా పెద్దవాళ్ళు ఎవరైతే వేరే వేరే జబ్బులు ఉన్నారో వాళ్ళు జలుబు చేసినా కూడా ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండి కొంచెం కొన్ని రోజులు జాగ్రత్తగా ఉంటే ఒక నెక్స్ట్ నేను మొన్నే అనుకున్నాను ఈ పాటికి తగ్గిపోయి ఉండాలి ఈ వేవ్ అనేది మనం నెంబర్స్ చేసుకునే కొద్ది నెక్స్ట్ పది పదిహేను రోజుల్లో ఇది పూర్తిగా పోయే అవకాశం ఉంటుంది భయపడాల్సిన అవసరం ఏమీ లేదు దీని గురించి సో గతంలో మనం తీసుకున్నాం కదా ఇమ్యూనిటీ లోపల ఉంటుందా వెళ్ళిపోయిందంటారు ఇమ్యూనిటీ చాలా వరకు తగ్గిపోయి ఉంటుంది మనం తీసుకుంది కూడా ఆల్ఫా వేరియంట్కి వ్యతిరేకంగా తీసుకున్నాం తర్వాత డెల్టా వచ్చింది డెల్టాకి వ్యతిరేకంగా కూడా అది పనిచేసింది ఒమిక్రాన్కి వ్యతిరేకంగా అది సీరియస్ కాకుండా పనిచేస్తుంది అయితే ఒమిక్రాన్తోనే సీరియస్ అవ్వట్లా సీరియస్ కాకుండా పనిచేసేది ఏముంది అందుకనే బూస్టర్స్ అవి అవసరం లేదు కానీ ప్రస్తుతానికి మాత్రం కొంత జాగ్రత్తలు తీసుకొని గవర్నమెంట్ జాగ్రత్తగా మానిటర్ చేస్తూ ఒకవేళ కొత్త వేరియంట్ ఏమైనా డెవలప్ అవుతుందేమో అనేది వాళ్ళు జాగ్రత్తగా చూడాలి ఎందుకంటే కొత్త వేరియంట్ డెవలప్ అయితే ఇదంతా మారిపోతుంది మళ్ళీ సడన్గా మనం భయపడాల్సిన అవసరం వస్తుంది